కాస్త వెయిట్ చేయదగ్గోళ్ళు వీళ్ళు అన్నట్టు కనబడుతుంది jagan కి.
అంటే పేదలకి పంచి ఇస్తున్నాం డీబీటీలు అని చెప్పుకుంటున్న ఆ డబ్బులన్నీ ఈ పథకాల డబ్బులు అటు డైవర్ట్ చేయడం వల్ల ఇటువంటి ఆరోగ్యశ్రీ లాంటివి ఇప్పుడు ఆగిపోతున్నాయి.
అంతే కదా. అంటే కొత్త పథకాలు పెట్టినటువంటి సందర్భంలో అయ్యేమో క్యాష్ ఇచ్చేయాలి, ఏమో పాతదే.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి దీనికి సంబంధించి ఇంకోటి ఏంటంటే అవి ఇమ్మీడియట్గా ఇవ్వకపోతే ఓట్లు రావు, లేదా మైండ్లో నెగిటివ్ ఫీల్ అవుతుంది.
అది. హ్మ్. హ్మ్.
హాస్పిటల్కి వచ్చేటువంటి డాక్టర్లు చూసుకుంటారు కదా, దీనికంటే కంపల్సరీ కాదు, అర్జెంటుగా ఓ రకంగా అప్పు పెడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పు పెడితే నష్టం లేదు, అది అప్పు పెడితే ఒప్పుకోరు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ తన దాన్ని ఏమంటారు, స్కిన్ సేవింగ్ చూసుకుంటున్నాడు తను.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా అయితే ఆసుపత్రులు పర్ఫెక్ట్గా చేసుకుని వస్తే కనుక అతనికి మరింత వాల్యూ పెరిగేది.
హ్మ్.
అయితే ఏమైపోయింది, రాజశేఖర రెడ్డి నుంచి కంటిన్యూ అవుతున్నది, ఎవరొచ్చినా ఈ పథకం కొనసాగుతూ ఉంది.
హ్మ్.
ప్రత్యేకించి ప్రభుత్వాన్ని సీరియస్గా తీసుకోవట్లేదు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు దీంట్లో ఇతను తీసుకొచ్చిన ఇంకొక కాన్సెప్ట్ కూడా ఉంది. ఇప్పుడు సీరియస్ ఆపరేషన్స్ ఇట్లాంటివి చేసినప్పుడు పేదలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళు ఎన్ని నెలల పాటు ఆసుపత్రుల్లో ఇదే ఇంటి దగ్గర రెస్ట్ తీసుకోవాలని హాస్పిటల్ రాస్తాయో అన్ని నెలల పాటు పోస్ట్ మెయింటెనెన్స్ ఛార్జెస్ అని చెప్పి డబ్బులు ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం.
హ్మ్.
అంటే ఇంట్లో ఉన్నటువంటి సందర్భంలో నెలవారీ ఖర్చుల కోసం రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు చెల్లిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి సిస్టమ్స్ తెచ్చారు.
హ్మ్.
డైరెక్ట్గా పూర్ పీపుల్కి సంబంధించినటువంటి స్కీమ్స్లో డైరెక్ట్ విషయంలో మాత్రం కరెక్ట్గా ఉన్నాడు ఈయన.
హ్మ్.
అదే సందర్భంలో ఇప్పుడు ఉద్యోగులు ఏం కాదులే, అర్జెంటుగా ఏం కాదులే, 15వ తారీఖు 20 ఇస్తే ఏమవుతుంది, హాస్పిటళ్ళు అర్జెంటుగా ఏం కాదులే అంటే మన చేతిలో ఒక 1000 రూపాయలు ఉన్నప్పుడు మనం ఏం చూస్తాం, అర్జెంట్ పరిష్కారాలు ఏంటి, మంచినీళ్ళు, భోజనము, ఇవి.
అదే. హ్మ్. హ్మ్. అవును. అంటే అత్యవసర ఖర్చులేంటో దాన్ని చూసుకుంటాం.
ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర బడ్జెట్ రీత్యా అతను చేస్తుంది అది.
నవరత్నాలు, ఈ పింఛన్లు ఇవి అత్యవసర ఖర్చులు.
అంతే.
ఇవి ఎప్పుడు ఇచ్చినా పర్లేదు.
ప్రతి నెల మీరు జీతాలు లేట్ అవుతున్నాయి కానీ 1వ తారీఖు పింఛన్ లేట్ అవ్వట్లేదు.
పింఛన్ లేట్ అవ్వట్లేదు. అదే కదా!
అట్లాగే నవరత్నాలకు సంబంధించి లేట్ అవుతున్న టైంకి ఇదైతే వేస్తున్నారు, ఏ ఏడాది కూడా ఆగిపోయింది లేదు.
హ్మ్. ఆగిపోయింది లేదు. హ్మ్. అంటే పొరపాటున ఒక రోజు లేట్ అయినా jagan గారి అభిమాన పత్రికలు ఊరుకోవు కదా! ఆంధ్రజ్యోతి ఇమీడియట్‌గా రాసేస్తా ఉంటాయి. కానీ ఎన్నికల ముందు ఈ తరహా నిర్ణయం ప్రకటన చేస్తే హాస్పిటల్ యాజమాన్యాలు ఓకే. ఇప్పుడు అధికార మార్పిడి జరిగే సమయంలో ఎన్నికలు అయిపోయినాయి, ఫలితాలు వచ్చినాయి. ఇప్పుడు ఇలాంటి చర్యలు తీసుకోవడం అనుకోవడం ప్రజలను ఇబ్బంది పెట్టడమని ఇప్పుడు ఏమన్నా సాధ్యం అవుద్దా? చర్యలు తీసుకోవడం కుదురుద్దా?
చర్యలు తీసుకోవాలి ఒక పక్కన, సేమ్ టైం ఆసుపత్రులు కూడా.